Hello friends, welcome back to Culture vs Wild. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి పల్లెటూరు వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. ఇది మా ఊరు ఫ్రెండ్స్. చూడండి, మా ఊరు పక్కనే ఒక తాండా ఉంది. తాండాకు వెళ్ళే దారి ఇది. చూడండి, నేను ఇప్పుడు వెళ్తున్నాను. మీకోసం కూడా చూపిద్దాం మా ఊరు చుట్టుపక్కల ఉండే తాండాలు. చూడండి, పచ్చటి పర్యావరణం. ఇప్పుడు జూన్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. జూన్ 12 డేట్ ఈరోజు, 2024 జూన్ 12. చూడండి, పచ్చని పొలాలు కోస్తే కూడా మళ్ళీ అవి చిగురించాయి. రెండు వానలకే మొత్తం గ్రీన్గా మారిపోయింది ఊరు. చూడండి ఫ్రెండ్స్, ఇది పక్కా పల్లెటూరు మేము ఉండేది. ఇప్పుడు నేను వెళ్ళే దారి ఇది ఒక తండా ఫ్రెండ్స్, మా ఊరికి ఆనుకొని. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉంటారు. నేను నా ఫ్రెండ్తో వెళ్తున్నాం బైక్ పై. మీకు చూపిద్దామని నేను షూట్ చేశాను ఫ్రెండ్స్. ఇది తండకు వెళ్ళే దారి. చూడండి, ఇక్కడ పశువుల కొట్టం ఉంది. మొత్తం దున్ని పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ కందులు వేస్తారు. చూడండి, మొత్తం తొలకరి వర్షాలకే చూడండి మొత్తం దున్ని పెట్టారు వీళ్ళంతా. ఇక్కడ మొత్తం కందులు వేస్తారు ఫ్రెండ్స్. ఇక వేశారు I think మొత్తం ఈ 2 రోజుల్లోనే. ఇక వర్షం కూడా పడింది ఫ్రెండ్స్ నిన్న నైట్. చూడండి, బోర్. ఇక్కడ మొత్తం దారులు ఫ్రెండ్స్. ఇక్కడే మట్టి దారులు ఉంటాయి కదా, ఇవి కొంచెం వర్షం పడితే ఇలా గుంతల్లో నీళ్లు ఇంకిపోయి ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం గ్రీన్ అయిపోయింది. మొత్తం ఎండాకాలంలో మొత్తం ఎండిపోయింది ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఇది మొత్తం 10-10 ఎకరాల్లో, 5-5 ఎకరాల్లో ఇక్కడ దున్ని పెట్టారు పొలం మొత్తం. చూడండి, టెంకాయ చెట్లు కూడా పెట్టారు కొందరు. ఇది మా ఊరి పరిధిలోనే వస్తుంది ఫ్రెండ్స్ ఈ తండా. అంటే మా ఊరికి చాలా తండాలు ఉన్నాయి, 2-3 తండాలు ఉన్నాయి చుట్టుపక్కల. ఇది చాలా చిన్న తాండా ఫ్రెండ్స్, 2-3 ఇండ్లు ఉంటాయి. ఇది మా ఊరు సంబంధించిన వాళ్ళ ఫ్రెండ్స్. ఇవి ఫామ్ హౌస్లు ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇక్కడ మామిడి తోటలు కూడా ఉన్నాయి. ముందు వెళ్తే లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఇవి మొత్తం మామిడి తోటలు ఫ్రెండ్స్. ఇవి కానుగ చెట్లు. చూడండి ఫ్రెండ్స్, బోర్తో నీళ్ళు ఎంత పోసినా సరే మొలకెత్తావు, కానీ ఒక వర్షం వచ్చాక మొత్తం గ్రీనరీగా ఎలా మారిపోయిందో, చుట్టుపక్కల గ్రీన్ కనిపిస్తుంది కదా. ఇది జూన్ 12 డేట్ ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మొత్తం అంతా దున్ని పెట్టేశారు. ఈరోజు నిన్నటి నుంచే మొత్తం వేసేసారు కందులు, ఇంకా మొత్తం పెసర్లు, పప్పు దినుసులు అన్నీ వేస్తారు ఫ్రెండ్స్. అన్ని రకాల నేలలు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా మొత్తం నేల. ఎర్రమట్టి కూడా ఉన్నాయి, ఎర్రమట్టి నేలలు కూడా ఉన్నాయి, నల్ల రేగడి కూడా ఉంది, ఇసుక నేలలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ మా ఊర్లో. ఇక్కడ చూడండి, పశువులు తినే గడ్డి ఇది మొత్తం ఒక దాంట్లో వేశారు చూడండి. ఇది మొత్తం పశువులు ఆవులు తినే మేత. మొత్తం ఎర్ర నేల ఫ్రెండ్స్ ఇది. నేను ఇప్పుడు చూపబోయే ముందు మీకు చూడండి ఎంత ఎర్ర మట్టి ఉంది చూడండి. ఇందులో పల్లీలు, కుసుమలు అన్నీ పండుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మా ఫ్రెండ్ బర్రెలను తీసుకువెళ్తున్నాడు, తను మా క్లాస్మేట్.
చూడండి ఫ్రెండ్స్, చేను చూపిస్తున్నాను. ఇది ఒక ఎకరంలో ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది దున్ని పెట్టాడు మా ఫ్రెండ్. మొత్తం ఎర్రమట్టి నేలలు ఇవి మొత్తం. పత్తి కూడా వేస్తారు, పల్లీలు, ఇంకా ఏవైనా వేస్తారు ఫ్రెండ్స్, కందులు. కానీ వరి మాత్రం దీంట్లో పండదు ఫ్రెండ్స్. వరికి నల్ల రేగడి అవసరం, మీకు తెలుసు కదా. చూడండి, దీంట్లోనే మామిడి తోట ఉంది. మళ్ళీ అంతర పంటగా ఏదైనా పప్పు దినుసులు వేస్తారు వీళ్ళు. మొత్తం కారం చల్లినట్టు ఉంది అన్నాను ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ నవ్వుతున్నాడు. చూడండి, మొత్తం నేల మొత్తం ఎర్రగా ఉంది ఇక్కడ, ఎర్ర నేలలు. ఈ బర్రెలు మొత్తం వాళ్ళే ఫ్రెండ్స్. పశు సంపద కూడా చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్ మా ఊర్లో. చాలా నాకైతే కరెక్ట్గా తెలీదు, 5 లీటర్లైనా ఇవ్వచ్చు ఫ్రెండ్స్ ఈ బర్రెలు పాలు. చూడండి, ఇక్కడ మొత్తం గ్రీన్గా మారిపోయింది. ఇది కుంట ఫ్రెండ్స్, ఊరికి దగ్గరలోనే ఒక కుంట ఉంటుంది. ఇది పాతకాలంలో ఉండేది, కానీ ఇప్పుడు మొత్తం జేసీబీలు వచ్చాక అంతా క్లీన్ చేసి మొత్తం భూములు పంటలుగా చేస్తున్నారు. కానీ ఇదైతే ఇప్పుడు 2-3 వర్షాలు పరిస్తే నిండిపోతుంది ఫ్రెండ్స్, నిండు కుండలాగా మారిపోతుంది. చూడండి, ఈ గడ్డి కూడా ఈ కుంటలోనిదే. అంటే ఒక చిన్న చెరువులాగా ఉంటుంది ఫ్రెండ్స్ కుంట అంటే. చూడండి, ఇక్కడ మొత్తం ఈ కరెంట్ లైన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ తండా వస్తుంది, ఒక చిన్న తండా. ఈ మొత్తం కుంటలో ఇప్పుడు బైక్ మెల్లగా నడుస్తుంది ఫ్రెండ్స్, అంటే బురదగా మారిపోయింది ఇక్కడ నేల, బైక్ ముందరికి కదలడం లేదు. ఈ కుంటలో మొత్తం ఒక్క వర్షానికే చూడండి మొత్తం గ్రీన్గా మారిపోయింది. ఇప్పుడు మాత్రం పశువులకు మంచి గడ్డి ఫ్రెండ్స్. చూడండి, బర్రె ఎంత హాయిగా తింటుందో. ఫ్రెష్ ఫ్రెండ్స్, ఏ కల్తీ లేకుండా, ఇక్కడ మందు లేకుండా మొత్తం పశువులకైతే మేత ఫుల్గా ఉంటుంది. ఇక్కడ వర్షాకాలం మొదలైతే చాలు ఫ్రెండ్స్, మా ఊర్లో చాలా అందమైన లొకేషన్స్ కనిపిస్తాయి. కానీ చూడండి ఫ్రెండ్స్, గాంధీజీ చెప్పినట్టు పల్లెటూర్లే దేశానికి పట్టుకొమ్మలు అంటారు కదా. చాలామంది ఇంకా డెవలప్ చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే చిన్న చిన్నగా ఏదైనా రోడ్కి ఇరుపక్కల కొంచెం ఫ్రూట్ చెట్లు ఏమైనా ఇలా పెట్టి గవర్నమెంట్ ఇంకా డెవలప్ చేస్తే ఇంకా ఊర్లు చాలా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్ చూడ్డానికి. చూడండి, ఇక్కడ అంతర పంట వేసారు వీళ్ళు. రాగులు, సజ్జలు, ఇంకా కందులు, చాలా ఫ్రెండ్స్, పప్పు దినుసులు మొత్తం వేస్తారు ఇక్కడ. చూడండి, ఇక్కడ ఒక మొలచాయి. ఇప్పుడు నేను ముందర చూపబోయే చింత చెట్టు చూడండి ఫ్రెండ్స్, ఇది చింత చిగురు అయ్యింది మొత్తం. ఎంత గ్రీన్గా ఉందో చూడండి చింత చెట్టు ఇది.
ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా మా ఊరి పరిధిలోనే వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఊరు భూములు మొత్తం చాలా పెద్దగా ఉంది మా ఊరు. మండల్ ఫ్రెండ్స్, మండల్ మాది తెలంగాణలో. అంటే దివంగత ముఖ్యమంత్రి ఉన్నప్పుడే మండల్ అయిపోయింది. కేసీఆర్ ఉన్నప్పుడు, కేసీఆర్ గారు మండల్గా డిక్లేర్ చేశారు కదా కొన్ని విలేజ్లు, అందులో మా విలేజ్ కూడా మండల్గా డిక్లేర్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇదంతా ఇంకా దున్నేది ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ దున్నలేరు రైతులు. అంటే రైతులు చాలా బిజీ అయిపోతారు ఫ్రెండ్స్ ఇక ఈ సీజన్లో, వర్షాకాలంలో. అంటే ట్రాక్టర్స్ అవన్నీ వచ్చాక ఇంకా పశువులకు చాలా లాభం వచ్చింది ఫ్రెండ్స్. చూడండి వేప చెట్టు, వేప చెట్టులో మొలకలు కూడా వేశారు, మొత్తం అయింది. ఇక్కడ సమాధి చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ పూర్వీకులు ఎవరో చనిపోతే ఇక్కడనే పెట్టారు. ఇదంతా మొత్తం మొలకెత్తాయి ఫ్రెండ్స్. అంటే 8 డేస్ బ్యాక్ నుంచే నైరుతి ఋతుపవనాలు వచ్చాయి ఫ్రెండ్స్ మా ఊర్లో. చూడండి మొత్తం 2-3 వర్షాలు పడ్డాయి, మొలకలు కూడా ఎత్తాయి మొత్తం. పత్తి, పల్లీలు, ఇంకా పప్పు దినుసులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవంతా వేస్తారు ఇక్కడ. ఎర్రమట్టి నేలలు కదా, అందుకోసం చాలా మంచిగా పండుతాయి ఇక్కడ మొత్తం. ముందు తోట కూడా ఉంది ఫ్రెండ్స్, మామిడి తోట. చూడండి చిన్న చిన్న దారులను కలుపుకుంటూ వెళ్తే ఇక్కడ ఒక తాండా వస్తుంది. అందులో కూడా ఎక్కువ ఇల్లు లేవు ఫ్రెండ్స్, చాలా చిన్నగానే ఉన్నాయి. 2-3 ఇల్లు ఉన్నాయి ఫ్రెండ్స్ అంతే. చూడండి ఇక్కడ మామిడి తోట, కానీ ఒక్కొక్కరికి 10 ఎకరాలు అలా ఉంది ఫ్రెండ్స్. ఇంకో చింత చెట్టు చూడండి, చింతపండు కూడా ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్ మా ఊర్లో, ఎప్పుడు కొనలే మేము కూడా. చూడండి మామిడి చెట్లు ఇప్పుడు ఈ సంవత్సరం అవుతాయి ఫ్రెండ్స్. మొన్న ఒక సంవత్సరమే, 2 సంవత్సరాల క్రితమే నాటారు, అవి ఇంత పెద్దగా అయిపోయాయి. చూడండి వేప చెట్లు అయితే ఆక్సిజన్ ఫుల్ ఉంది మా ఊర్లో, చాలా వేప చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఆక్సిజన్ మంచిగా ఉండాలంటే వేప చెట్లను నాటండి ఫ్రెండ్స్. వేప చెట్ల వల్ల చాలా మంచి ఆక్సిజన్ వస్తుంది. ఇంకా కానుగ చెట్లు చూడండి, ఇవి కూడా చాలా మంచి ఆక్సిజన్ ఇస్తాయి. చూడండి కనిపిస్తుంది కదా. ఇంకా మేము ఊరికి దగ్గరలో వచ్చాము, సారీ తండాకు కనిపిస్తుంది. జూమ్ చేసి చూపిస్తాను మీకు. ఈ తండా వాళ్ళు అంటే వ్యవసాయమై ఆధారపడి ఉంటారు ఫ్రెండ్స్ చాలా. మా ఊరికి దగ్గరలో ఉన్న తండా ఇది. చూడండి ఇక్కడ మొత్తం పంట వేశారు వీళ్ళు కూడా, మొత్తం మొలకెత్తాయి ఫ్రెండ్స్ ఇవి. అంటే కందులు వేయలేరు వీళ్ళు, ఏదో పప్పు దినుసులు వేశారు. మొత్తం ఎకరాల్లో 10, 20 ఇలా ఎకరాల్లో ఉన్నది ఫ్రెండ్స్ ఒక్కరొక్కరికి భూమి ఇక్కడ. మొత్తం సాఫీగా మొత్తం దున్నుకొని మొత్తం క్లీన్గా పెట్టేశారు వీళ్ళు. చూడండి, ముందు కనిపిస్తుంది కదా, అంతే ఫ్రెండ్స్ ఈ తండా. అంటే ఒక 50 ఓట్స్ ఉన్నాయంట ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ, నేను అడిగాను ఒక ఫ్రెండ్కి, ఒక 50 ఓట్స్ ఉన్నాయి. అంటే ఇండ్లు మాత్రం ఒక 10 అలా ఉన్నాయి ఫ్రెండ్స్ అంతే. అంటే వేరే ఊర్లలో సిటీలో ఉంటారు వాళ్ళందరూ. ఇక్కడ వ్యవసాయం చేసే వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వరి కోత మొత్తం కోసేశారు, వరి పొలాలు ఉన్నాయి పక్కనే. ఇదే ఫ్రెండ్స్ తండా. ఇది కొత్తగా వేశారు ఫ్రెండ్స్ ఈ తండకు రోడ్డు. ఈ లేటెస్ట్గా వేశారు ఈ రోడ్డు. చూడండి ఊరు తండా ఇది. ఇక్కడ మేకలు, కోళ్ళు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళు పెంచుకున్నారు వ్యవసాయంతో పాటు. అంటే వీళ్ళ నివాసాలు చూడండి, చుట్టుపక్కల రాళ్ళతో కట్టిన ఇండ్లు చూడండి. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉంటారు ఫ్రెండ్స్. చూడండి మేకలు కొత్తగా వేశారు ఫ్రెండ్స్ ఈ రోడ్డు. ఇందే ఫ్రెండ్స్ ఈ తండాలో ఈ ఇండ్లు ఇక్కడే దూరం దూరం ఉన్నాయి. ఇక్కడ ఇళ్ళ సంబంధించిన భూములు ఇవి. ఇక్కడ ఇప్పుడు కందులు అవి వేస్తారంట వీళ్ళు. మొత్తం క్లీన్గా అయిపోయాయి అక్కడి నుంచి మొత్తం మా ఫ్రెండ్ చెప్తున్నాడు. మధ్యలోంచిగా ఈ రోడ్డు వేశారు ఫ్రెండ్స్ ఇది కొత్తగా. ఇది డైరెక్ట్ కొడంగల్ వెళ్తారు ఫ్రెండ్స్. ఇది ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత వేశారు ఇది. ఈ రోడ్ పైన నుంచే కొడంగల్కి వెళ్తారు. చూడండి, ఇక్కడ కొత్తగా వేశారు. ఈ వాటర్ పోవడానికి ఎక్కువ వర్షం వస్తే ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళిపోవడానికి. ఇప్పుడు మనం ఇక్కడ రైట్కి మళ్ళాలి ఫ్రెండ్స్. అక్కడ వెళ్తే కొడంగల్కి వెళ్తాము. చూడండి, ఇక్కడ లోపల ఉంది ఒక ఫ్రెండ్ ఇల్లు. అక్కడ వెళ్ళి నేను చూపిస్తాను అక్కడ పరిసరాలు ఎలా ఉన్నాయో. అంటే సిటీ లాగానే ఫ్రెండ్స్ మొత్తం ఇల్లు అంతా మంచిగా ఉన్నాయి. ఇక్కడ వాతావరణం కూడా మంచిగా ఉంది. రోడ్డుకు అడ్డంగా చెట్లు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మొత్తం. అంటే ఇక వర్షాకాలం కదా, ఈ చెట్లు మొత్తం పెరిగి ఒక మనిషి వెళ్ళేటట్టే దారి ఉంటుంది ఫ్రెండ్స్, సేమ్ సినిమాలో చూపించినట్టు. అంటే ఎండాకాలంలో మొత్తం ఆకులు రాలిపోయి ఉంటాయి కదా, దారులు కొంచెం కనిపిస్తాయి. వేపకాయలు చూడండి ఫ్రెండ్స్, వేప పండ్లు, వేప చెట్టు ఫుల్ వేప పండ్లు రాలాయి కింద. మీలో ఎవరైనా వేప పండ్లు ఏరుకొని షాప్స్కి అమ్మే మెమొరీ ఏమైనా ఉంటే కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్, మేము చేసేవాళ్ళం. చూడండి, కరెంట్ ఇక్కడ నుంచి సప్లై అవుతుంది మొత్తం చేన్లకు. బోర్లు ఉంటాయి కదా, ఇక్కడ కరెంటు సదుపాయం అయితే మంచిగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, సీతాఫలాల చెట్లు కూడా ప్రతి దారిలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఫుల్ సీతాఫలాలు ఉంటాయి మా ఊర్లో. సీతాఫలాలకు అసలు కొదువ లేదు. వచ్చేసాం ఫ్రెండ్స్ మేము ఒక ఇంటికి.
ఇంటి ముందరనే చూడండి పొలాలు మొత్తం వరి కోసారు మొత్తం. ఈ వర్షాకాలంలో ఇక మొత్తం మళ్ళీ వేస్తారు. జామ చెట్టు, టెంకాయ చెట్టు చూడండి మొత్తం చెట్లు ఇంటి ముందల. ఇంటి ముందల మొత్తం పొలం ఫ్రెండ్స్. కోళ్ళు చూసారా? ఇవి నాటుకోళ్ళు ఫ్రెండ్స్, ఫారం కోళ్ళు కాదు, కానీ వైట్ రకం ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఎంత వైట్ ఫారం కోళ్ళు లాగా ఉన్నాయి. ఫామ్లో పెంచే కోళ్ళు ఉంటాయి కదా, అలా ఉన్నాయి. కానీ ఇది కాదు, ఇది నాటుకోడే. కాళ్ళు చూస్తే అర్థమవుతుంది కదా మీకు. ఇవి కూడా గుడ్లు పెడతాయి ఫ్రెండ్స్, చాలా ఎక్కువ గుడ్లు పెడతాయి. అంటే ఇక్కడనే మొత్తం తిరిగి మేస్తాయి ఇవి. చూడండి కోడి పుంజు, ఇది వైట్గా ఉంది చూడండి, మొత్తం ఫామ్లో ఉండే కోళ్ళ లాగానే ఉంది. ఇది దేశీ రకం కోళ్ళే కానీ ఫామ్లో ఉండేలాగా ఉన్నాయి వైట్. చూడండి పశువుల కొట్టం ఫ్రెండ్స్. వేప చెట్టు చూడండి ఎంత స్ట్రాంగ్ ఉందో, ఎంత పెద్దగా ఉందో వేప చెట్టు మొత్తం. ఇది మేల్ ఫీమేల్ రెండు ఉంటాయి ఫ్రెండ్స్ వేప చెట్లలో. ఇది మేల్ అనుకుంటా, ఒక్క కూడా కాయ కాలలేదు. చూడండి ఇది తండాలో ఉండే వాళ్ళ ఇల్లు, ఆ అన్న వాళ్ళ ఇల్లు. ఇక్కడ చూడండి చిన్న కోడి పిల్లలు ఉన్నాయి, ఇవి కూడా వైట్ వైట్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మా ఫ్రెండ్ నేను వచ్చాము ఇక్కడ, ఆయన ఏదో వర్క్ చేస్తుండో అక్కడ. ఇక్కడ చూడండి పశువులు కట్టే కొట్టంలో చూడండి కోళ్ళు ఎంత ఎంజాయ్గా తిరుగుతున్నాయో. తల్లి కోడి ఉంది, ఒక రెండు పుంజులు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది పేడ ఉంటుంది కదా, పశువుల పేడ, దీంట్లో కలిపి సామిడి వేస్తారు ఫ్రెండ్స్. ఇది గోళం అంటారు ఇక్కడ తెలంగాణ భాషలో. ఈ గోళంలో నీళ్లు కలిపి ఇక ఇక్కడ వేశారు వీళ్ళు సామిడి. వర్షం వచ్చింది పోయింది కొంచెం, కానీ పశువుల పేడ ఉంటుంది కదా, దీంట్లో కలిపి ఇక్కడ సామిడి వేస్తారు డైలీ. జామ చెట్టు చూడండి ఫ్రెండ్స్, వర్షాకాలంలో పూత అయ్యింది మళ్ళీ. ఇవి చలికాలం వరకు పెరుగుతాయి ఫ్రెండ్స్. ఇది చూసారా ఫ్రెండ్స్, దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. చేతితో చేశారు. ఇవి చేపలు పడతారు, చేపలు వస్తాయి కదా, అంటే చేనులలో చేపలు వస్తే దాంతో పడతారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఆవు మేత వస్తుంది మొత్తం. ట్రాక్టర్ చూడండి ఫ్రెండ్స్, ఇవి ఈ ట్రాక్టర్ తోటి ఇక్కడ గింజలు వేస్తారు పైన. ఈ గింజలు కింద నుంచి మొత్తం దున్నేటప్పుడు లైన్గా చేతులతో వేస్తే లేట్ అవుతుంది కదా ఫ్రెండ్స్. ఒక ఎకరం అయితే వేయచ్చు, కానీ కొన్ని వందల ఎకరాల్లో వేయాలి. టెంకాయలు చూడండి, టెంకాయలు కూడా కాసాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, పల్లెటూరు వాతావరణం వీడియోస్ మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.